Ashtavakra Gita తొమ్మిదవ అధ్యాయం మూడవ శ్లోకం. ఎంతో అద్భుతంగా మూడో శ్లోకం చెప్తూ, ఓ జనక, అనిత్యం సర్వమిదం తాపత్రితయా దూషితం అసారం నిందితం హేయం ఇతి నిశ్చిత్య శామ్యతి అని అంటున్నాడు. ఓ శిష్య, ఈ సర్వమంతా కూడా అనిత్యం, అసారం, తాపత్రయ దూషితం, నిందితం, హేయం అని నిశ్చయం చేసుకో అంటున్నాడు. ఓ శిష్య, ఈ సర్వమంతా కూడా అనిత్యం అంటే మనం జీవించి ఉండగా మన ఎదురుగుండా చూస్తే ఈ బాహ్య ప్రపంచ వస్తు విషయాలు మారిపోతూ ఉంటాయి, ఈ దేహము మారిపోతూ ఉంటుంది, మనసు ఆలోచనలు నిత్యం మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ అనిత్యం, అనిత్యం, అనిత్యం. అంటే ఏ సంఘటన అయినా కానీ అది శాశ్వతంగా ఉండేది కాదు శిష్య. చూడు, ప్రతి సంఘటన కూడా వచ్చిపోయేదే అని తెలుసుకోవాలి. నువ్వు వర్తమానంలో ఉంటూ వచ్చి వెళ్ళిపోయే సంఘటనను తెలుసుకోవాలి. అది అనిత్యం అంటే. ప్రతిదీ కూడా అనిత్యమే, వచ్చి వెళ్ళిపోయే సంఘటనలే అని తెలుసుకుని ఉన్నది ఉన్నట్లుగా గ్రహిస్తే చాలు. ఉన్నది ఉన్నట్లుగా అంటే ప్రతి సంఘటన కూడా వచ్చి వెళ్ళిపోయే సంఘటనలాగా మనం గ్రహించటం అన్నమాట. ఇప్పుడు ఇలా కూర్చున్నారు మీరు. ఇప్పుడు ఇలా కూర్చున్న మీరు ఒక ఇరవై ఏళ్ల కిందటి సంఘటన ఆలోచించండి, ఏమనిపిస్తుంది? అసలు ఎలా జరిగింది అనిపిస్తుంది. ఎన్నో మనకి గుర్తుండవు, తీరా జరిగినవి కూడా ఏదో అలా సాగిపోయింది అనిపిస్తుంది, ఏదో కలలాగా గడిచిపోయింది, ఏదో నటనలాగా చాలా తేలిగ్గా అనిపిస్తుంది. కానీ ఇప్పటి సంఘటన ఏమనుకుంటాం? ఇది మాత్రం మనకు తెలుస్తుంది, నిజంగా జరుగుతూ ఉంది, పాతవన్నీ ఏదో అట్లా జరిగిపోయాయి అనుకుంటాం. కానీ పదేళ్ల తర్వాత ప్రస్తుతం జరిగింది కూడా ఎలా ఉంటుంది? ఇది అలాగే ఉంటుంది. అంటే జీవితమంతా ఇలాగే ఉంటుంది అన్నమాట. అంటే అనిత్యం, అనిత్యం, అనిత్యం. ప్రతి సంఘటన కూడా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, శాశ్వతంగా ఏది ఉండదు. అంటే సుఖము శాశ్వతంగా ఉండదు, దుఃఖము శాశ్వతంగా ఉండదు. ఇలా ప్రతి సంఘటన వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి, శాశ్వతంగా ఏది ఉండదు. సర్వవే సర్వం ఏవ ఇదం, అన్నీ ఇంతే, అన్నీ ఇంతే, అన్నీ మారిపోతూ ఉంటాయి, అన్నీ అశాశ్వతం. కానీ my dear friends, తెలుసుకోవాల్సింది ఏంటి అంటే నీ అస్తిత్వం, నీ అస్తిత్వ అనుభూతి ఏదైతే ఉందో అది నిత్యం.
అంటే మన అస్తిత్వంలో మనం ఉంటూ మన అస్తిత్వాన్ని అనుభూతూ ఉండటం అనేది ఆ స్థితి మాత్రమే నిత్యం. అంటే మనం జీవించి ఉన్నంతకాలము ఆ అస్తిత్వానుభూతి ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. కాబట్టి అది నిత్యం, అది నిత్యం. మిగతావన్నీ అనిత్యం, అనిత్యం. అందుకే అంటున్నాడు అనిత్యం సర్వం ఇదం. నీ అస్తిత్వము, నా అస్తిత్వము, ఎవరి యొక్క అస్తిత్వమైనా సరే అది మాత్రమే నిత్యం, అది తప్ప మిగతావన్నీ కూడా అనిత్యం అని తెలుసుకో. రెండు, తాపత్రితయా దూషితం. అంతేగాక అన్నీ అనిత్యం. రెండోది ఏదయ్యా అంటే తాపత్రితయా దూషితం. అంటే బాహ్య ప్రపంచంలో మనం చేసే అన్ని కర్మల్లో అన్ని కర్మల యొక్క అన్ని ఫలితాలకి కూడా మూడు రకాల విఘ్నాలు, మూడు రకాల తాపాలు ఉంటాయి. ఆధ్యాత్మిక తాపమని, ఆది భౌతిక తాపమని, ఆది దైవిక తాపమని మూడు రకాల తాపాలు ఉంటాయి. అలాగే మనం చేసే అన్ని కర్మలకి ఫలితాలు కూడా మూడు రకాలుగా ఉంటాయి. ఆ ఫలితాలకి విఘ్నాలు కూడా మూడు రకాలుగా ఉంటాయి. ఆధ్యాత్మిక తాపము అంటే మనోబుద్ధుల యొక్క ఆలోచనలను బట్టి కర్మలు మారి మనం అనుకున్నట్లుగా ఫలితం రాకపోవచ్చు మిత్రులారా. ఆది భౌతిక తాపం అంటే కొన్ని పరిస్థితుల్లో మనం చేసిన కర్మలకి ఫలితాలు శారీర శరీరం సహకరించకపోవడం చేత కూడా మనకు మనం అనుకున్నట్లు ఫలితం రాకపోవచ్చు. మూడవది ఆది దైవిక తాపం అంటే మనం చేసిన కర్మల యొక్క ఫలితాలు కొన్ని ప్రకృతి సహకరించకపోవడం చేత కూడా ఫలితం రాకపోవచ్చు. ఈ మూడు విఘ్నాలని కూడా దాటి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా ఈ సర్వం మొత్తం చూద్దామా? అనిత్యము. అన్ని కర్మల యొక్క ఫలితాలు మూడు రకాల తాపాలతో, మూడు రకాల విఘ్నాలతో ఉంటున్నాయి. ఈ లోకచేష్టలన్నీ కూడా అవలోకించగా తెలుసుకున్నది ఏంటి అంటే ఇవన్నీ ఎప్పుడూ మారిపోతూ ఉండేవి, ద్వంద్వాలతో ఉండేవి, అలాగే త్రివిధ తాపాలతో ఉండేవి అని తెలుసుకున్నా అని తొమ్మిదవ అధ్యాయం ఒకటవ భాగంలో తెలుసుకున్నాం.